జైలు పంపించాడు ఆయన. ఆయన ఒక మంత్రుల ఇళ్లల్లో వాళ్ళ నాయన కానీ ఈయన కానీ వాళ్ళకి శిష్యులుగానో ఫాలోయర్స్ గానో తీస్తున్నా ఉంటారా. ఈయన రెండుసార్లు ఎమ్మెల్యే, జిల్లా పరిషత్ చైర్మన్, వాళ్ళ నాయన సమితి ప్రెసిడెంటు, వాళ్ళ గురువులు మంత్రులు. వయసుల్ని ఎట్ట పదహారు మందిని జైలుకి పంపించాలా? రాజశేఖర రెడ్డి విగ్రహం అయినా ఎట్టు పెట్టనీయకుండా చూడాలా? గోసు రాఘవరెడ్డి ఎట్టాపాలా? ఎన్టీఆర్ ఎట్టాపాలా? అది తప్పక ఇక్కడ మంచి హాస్పిటల్ తెస్తాం, ఇక్కడ ఒక డయాలసిస్ సెంటరు, ఈ చుట్టుపక్కల మండలాలు రాపూరు, మనుబోలు, కలువాయి, చేజర్ల వీళ్ళందరూ డయాలసిస్కి నెల్లూరుకు పోతున్నారే పెద్ద హాస్పిటల్కి, ఇక్కడ ఒక డయాలసిస్ సెంటర్ పెడతాం. ఆడ ముప్పై టీఎంసీలకి లెవెల్ పడిపోతే కండలేరు, ఆ చీనీ చెట్లు ఎండిపోతాయి, మనుషులకి తాగేదానికి నీళ్ళు ఉండవు, వరి పైరు ఎండబెట్టుకోవాలి. ఒక లిఫ్ట్ ప్రపోజల్ ఎప్పుడో ఉండింది, ఏం చేస్తున్నావు? గాడిదలు కాస్తున్నావా? మంత్రులు ఉన్నారు కదా, వాళ్ళ ఇంట్లో ఉన్నారు కదా, మీరు లిఫ్ట్ పెట్టించుకోలే? నేను వచ్చి పెట్టించాలనా? ఐదు వేలు మైనస్ వచ్చిన మండలంలో రెండు సార్లు ఐదు వేలు ఐదు వేలు రెండు సార్లు. ఏం అక్కడ ఒక పార్లమెంట్ అనకాపల్లి పార్లమెంట్ తొమ్మిది ఓట్లతో ఓడిపోయినారు తెలుగుదేశం క్యాండిడేట్. తొమ్మిది అంటే ఏడు నియోజకవర్గాలు కలిసి తొమ్మిది ఓట్లు. నేనేమంటానంటే అడిగే హక్కు, ఆ స్వాతంత్రం ప్రతి పౌరుడికి ఉంది. ఒక దక్షిణ కాలువ చేయలేడు, ఒక కండలేరు లిఫ్ట్ చేయలేడు, ఒక హాస్పిటల్ పెట్టలేడు, ఒక లింక్ ఛానల్స్, లింక్ రోడ్లు, చెక్ డ్యామ్స్, తాగునీటి పథకం తెచ్చాం, నాలుగు కోట్ల తొంభై లక్షలు మూల పెట్టేశాడు. రెండు రూపాయలకి రెండు వందల ఇరవై లీటర్ల can, beautiful machinery, పెద్ద మిషన్, ప్యూరిఫైడ్ వాటర్ వస్తుంది. అయినా పొదలకూరు మండలం వాళ్ళు రెండు రూపాయలకి నీళ్లు తాగకూడదు, పొదలకూరు మండలం వాళ్ళు డయాలసిస్ సెంటర్ ఉండకూడదు, పెద్ద హాస్పిటల్ ఉండకూడదు. అది పిహెచ్సి, ఇంత పెద్ద మండలానికి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం.
ప్రైమరీ హెల్త్ సెంటర్ మనం మీకు ఆయనకి బానిసలుగా ఎందుకు బతకాలంట? అడిగే హక్కు ఎందుకు లేదు? ఆ ధైర్యం ఎందుకు లేదు? ఆ దమ్ము ఎందుకు లేదు? పొదలకూరు వాళ్ళకి నిలదీసి నీకు నాలుగు వేలు ఐదు వేలు మెజారిటీలు ఇచ్చావు, ఏం చేసావు నువ్వు అని చెప్పి అడిగి ఎందుకు చేయించుకోలేకపోయినారు? ఒక మంత్రిగా దక్షిణ కాలువ ఆపేస్తే ఏం చేస్తున్నారు? ఒక మంత్రి, ఒక ఎమ్మెల్యే గెలిపిస్తే మీరు ఐదు వేల ఓట్ల మెజారిటీతో నాలుగు కోట్ల తొంభై లక్షలతో నేను రెండు రూపాయలకి ఇరవై లీటర్ల క్యాన్ ఇచ్చే ముప్పై పంచాయతీలకి ఇచ్చి ఏడు ట్యాంకర్లు ఆడ పెడితే దాన్ని మూలబెట్టి పనికి రాకుండా చేస్తే అడిగే హక్కు ఎందుకు లేకుండా పోయింది? అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలకి భోజనం పెట్టి అన్నా క్యాంటీన్ పెడితే ఎత్తేస్తే అడిగే దమ్ము ఎందుకు లేకుండా ఉంది? ఏనా మనం బానిసలమా? ఆయనకి ఏం హక్కు ఉందో మనందరికీ హక్కు ఉంది.
nellore జిల్లా ఆటో సోదరులకు, శ్రేయోభిలాషులకు మరియు ఫైనాన్షియర్లకు దసరా మరియు దీపావళి శుభాకాంక్షలు. ఈ దసరాకి సరికొత్త బజాజ్ త్రీ వీలర్ తెచ్చుకోండి. అధిక లాభాలతో సంబరాలు చేసుకోండి. ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు డౌన్ పేమెంట్ చెల్లించి మాక్సిమా డీజిల్ ఆటో సొంతం చేసుకోండి. ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు డౌన్ పేమెంట్ చెల్లించి మాక్సిమా సిఎన్జి ఆటో పొందండి. ఈ తగ్గింపు ధరలు లిమిటెడ్ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. ఈ ఆఫర్ అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ వరకు మాత్రమే. ఫైనాన్స్ కొనుగోలుపై ఐదు వేల రూపాయలు డాక్యుమెంట్ ఛార్జీలు ఉచితం. పదిహేను లక్షల ప్రమాద బీమా ఉచితం. ఒక సంవత్సరం పాటు ఇంజిన్ ఆయిల్ ఉచితం. బుకింగ్ కొరకు సంప్రదించండి జనరల్ మేనేజర్ అశోక్, మేఘనా బజాజ్, Autonagar, Vedayapalem main road, Nellore. Cell double nine eight five three two one eight one eight.